43వ సూత్రం. కాయేంద్రియ సిద్ధిరశుద్ధి క్షయాత్ తపస. తపసః అంటే తపస్సు వలన, అంటే తపస్సు అని చెప్పబడినటువంటి సాధనమునందు మీకు స్థిరత్వము వచ్చిన కొద్దీ ఆ రోజుకు ఆ రోజుకి జాగ్రత్త, పొరపాటు పడకూడదు. తపస్సు అంటే ఏమిటో చెప్పుకున్నాం. భగవద్గీతలో చెప్పబడినటువంటిది తపస్సు గాని అరణ్యాల్లోకి వెళ్ళిపోయింది, అక్కడెక్కడో కూర్చుని పోయింది అది కాదు. 10 మందిలో ఉన్నది అక్కడ మనం చేసింది దాన్ని తపస్సు అంటారు. దాన్ని చేయటం వల్ల కాయ ఇంద్రియ సిద్ధి అశుద్ధి క్షయాత్. కాయం అంటే శరీరము, ఇంద్రియములు, శరీరంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, వాటికి సిద్ధి వస్తుంది. ఇందాక శుద్ధి వేరు, ఇది సిద్ధి వేరు, జాగ్రత్తగా చెప్పుకోవాలి. సిద్ధి చెప్పుకుందాం ఇక్కడ. సిద్ధి అనే మాటకి మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే అకాంప్లిష్మెంట్ అని అర్థం, పర్ఫెక్షన్. శుద్ధి అంటే క్లెన్లీనెస్, ప్యూరిఫికేషన్, అది వేరు, ఇది వేరు. జాగ్రత్తగా అర్థం చూసుకోండి. కాయ ఇంద్రియ సిద్ధి, శరీరమునకు ఇంద్రియములకు సిద్ధి వస్తుంది తపస్సు చేస్తే. ఎందువల్ల వస్తుంది? అశుద్ధి క్షయాత్, అపరిశుభ్రతలు అంటే మలములు క్షీణించుట వలన. అంటే శారీరక మలములు, సూక్ష్మ శరీర మలములు, ఇంద్రియముల మలములు ఇవి క్షీణించుతాయి గనక తపస్సు సాధన చేయటం వల్ల భస్మం అయినట్టుగా అవుతాయి అన్నాడు. అయినప్పుడు ఏమవుతుంది? అపరిశుద్ధి క్షీణించడం వల్ల కాయ ఇంద్రియ సిద్ధి, శరీరము ఇంద్రియములు సిద్ధి పొందుతాయి. అంటే ఏమిటండి? చూద్దాం. రైల్లో ఎక్కాం, రిజర్వేషన్ సీటు దొరకలేదు, అర్జెంటుగా వెళ్ళి తీరాలి, చచ్చి తీరాలి ఆ పని. ఎక్కడికి వెళ్ళాలి? ఈ ఊళ్ళో రైలు ఎక్కాం, నెల్లూరు వెళ్ళాలి, రిజర్వేషన్ దొరకలేదు, నిల్చున్నాం. ఏం చేస్తాం? ఆటోమేటిక్గా దిగిపోయి క్యాన్సిల్ చేసుకుని నెక్స్ట్ ట్రైన్ ఎక్కాలి. లేకపోతే నెల్లూరు దాకా నుంచునే. కానీ వెళ్ళవలసిన పని, వాడెవడికో ప్రాణం మీదకి వచ్చింది, నిన్ను రమ్మన్నారు, ఏం చేయాలి?
ఇది అభ్యాసం చేసిన వాడికి నెల్లూరు దాకా నుంచుంటాడు, కాళ్ళు లాగవు. అయితే అవసరం అయితే నేను నుంచుంటాడు, గొప్ప కోసం నుంచోడు. కానీ అవసరం అయితే నెల్లూరు కాదు మద్రాస్ దాకా కూడా అలాగా మినపకడ్డీలాగా నుంచుంటాడు. అక్కడ దిగిన తర్వాత కాళ్ళు ఏమన్నా వాడికి పట్టినాయా అంటే ఏమీ పట్టవు. ఎలా పట్టలేదండి అంటే తపస్సు అభ్యాసం చేసిన కనుక. తపసా బ్రహ్మచర్యేణ, తపస్సు చేత బ్రహ్మచర్యం చేత. తర్వాత మహాయజ్ఞైశ్చ యజ్ఞైశ్చ, యజ్ఞార్థ కర్మలు ఆచరిస్తూ ఉండటం కోసం, సంఘం కోసం మహాయజ్ఞార్థ కర్మలు ఆచరిస్తూ ఉంటాం. ఈ రెండింటి వలన బ్రాహ్మీయం క్రియతే తను, ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రతి సెల్లు కూడాను బ్రాహ్మీకరణం పొందుతుంది అన్నాడు. అంటే నీ విల్కి నీ ఆ సెల్కి మధ్య ఉన్నటువంటి గేట్ వేస్ ఓపెన్ అవుతాయి అన్నాడు ఆటోమేటిక్గా. మహాభారతంలో అనుశాసన పర్వంలో కృష్ణుడు వ్యాసుడితో చెబుతాడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ముక్క. అంటే ప్రతిరోజు కృష్ణుడి దగ్గరికి వెళ్ళేవాడు ధర్మరాజు పొద్దున్నే, ఏది పట్టాభిషేకం అయ్యాక వెళ్ళి హోరు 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 అని ఏడ్చేసేవాడు అరగంట పొద్దున్నే శని ముండ కొడుకు. ఏమిట్రా అంటే యుద్ధం చేశాం, బంధువులు చంపాం, వాళ్ళు చంపాం, వీళ్ళు చంపాం, అయ్యే నీ దుంపదేగా అని కాసేపు ఏదో మళ్ళీ వాడికి కావాల్సిన ముక్కలు చెప్పాడు. అవును చంపలేదు, మనం ఎవరైనా చంపేవాడు, వాళ్ళు వాళ్ళు చేసిన వాడు పోయాడు. మళ్ళీ ఇంటికి మళ్ళీ మొన్నాడు పోతున్నారు, మళ్ళీ పోతే రోజు చాలా రోజులు చూశాడు. ఏమిట్రా వీడికి ఇది పోవటం లేదు కారణం అంటే శరీర దోషాలు, సూక్ష్మ దోషాలు, ఇంద్రియ దోషాలు ఉన్నాయి, అవి ఉంటే పోవు. అందుకని వాడిని పిలిచి వ్యాసుడితో చెబుతాడు. యుద్ధం అయిపోయిన తర్వాత వ్యాసుడితో చెప్పాడు, వీడి చేత ఫలానా యజ్ఞం చేయించు, ప్యూరిఫికేషన్ చేయించు వాడికి, లేకపోతే రోజు ఇలా ఏడుస్తున్నాడు, వాడికి వచ్చినటువంటి జ్ఞానం వాడి టెంపరరీ లాజిక్ మీద ఆధారపడి ఉంది కానీ సత్యం మీద ఆధారపడటం లేదు. ప్యూరిఫికేషన్ జరగాలి, జరగాలి, జరగాలి. అది ఆ ప్యూరిఫికేషన్ అంటే ఆ పవిత్రీకరణం అప్రయత్నంగా జరుగుతుంది తపస్సు అనేటువంటి దాంట్లో. ఈ తపస్సుకి జ్వాలాకులుడు ఇచ్చినటువంటి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఫైరీ ఆస్పిరేషన్. ఎందుకంటే తపస్సు శబ్దానికి వేడిమి అని అర్థం, నిప్పు అగ్ని అని అర్థం.
సంకల్పం చేత అగ్నిహోత్రం లాంటి ఆత్మశక్తిని పుట్టించడం అనమాట. దానికి చేసేటువంటి సాధన తపస్సు అంటే. దాని వలన
ఇంద్రియములు శరీరము సిద్ధి పొందుతాయి అని అర్థం.
కరెంటు పోయింది, అర్జెంటుగా ఒక కాగితం చదివి వైర్ ఇవ్వాలి. టార్చ్ లైట్ వేశారు, అక్షరాలు కనిపిస్తున్నాయి. ఏ రేపు చదువుదాంలే అంటాడు. తపస్సు చేసిన వాడు 5 పేజీలైనా సరే అది చదివి ఒక్కంటితో అయినా సరే దానికి టెలిగ్రామ్ ఇవ్వాల్సినటువంటి మెటీరియల్ రాసి దాన్ని ఫోనోగ్రామ్ పీల్చి అది ఇచ్చి కన్ఫర్మ్ చేసుకుని ఇంటికి వెళ్తాడు. ఎంచేత వాడి ఇంద్రియములు తపస్సునకు లొంగినది, అంటే దేనికి లొంగవు. అక్కడ దాకా ఎందుకు? ఏడాది కిందట నేను మ్యూనిక్ అంటే వెస్ట్ జర్మనీలో చూశాను ఒక ఆశ్చర్యం. మాకు ఇంటికి తిరిగి వచ్చేందుకు డేట్స్ గీట్స్ అకారణంగా అనుకోకుండా అతర్కితంగా మార్చుకోవాల్సి వచ్చింది టికెట్స్. అందులో రిటర్న్ టికెట్స్ ఒరిజినల్స్ పోయినాయి మా దగ్గర. అంటే ప్యారిస్లో కారు పోయింది, car was stolen with all the articles, అందులో టికెట్స్ కూడా పోయినాయి, ఇంకేమున్నాయి? అందుకని మళ్ళీ మ్యూనిక్లో వెళ్ళినప్పుడు ఆ ఎయిర్లైన్స్కి వెళ్ళాం. వెడితే మధ్యాహ్నం 2ంటికి వెళ్ళాం. ఆవిడ కూర్చున్నది 30 ఏళ్ళు, చెప్పినవన్నీ విన్నది. మేము చెప్పిన ఆవిడ వినేటప్పటికి అరగంట అయింది. అక్కడి నుంచి ప్యారిస్కి టెలిఫోన్ చేసింది. ప్యారిస్ నుంచి టికెట్ ఎక్కడ కొన్నారో అక్కడికి టెలిఫోన్ చేయించింది రోమ్ మొట్టమొదట. అక్కడి నుంచి ఇంకెక్కడికి టెలిఫోన్ చేసి ఇట్లా కావాల్సినటువంటివన్నీ కూడా ఇంటర్ట్వైన్డ్ గా ఉన్నటువంటి కనెక్షన్స్ అన్నిటి టెలిఫోన్ చేయించి అక్కడక్కడి నుంచి వాళ్ళ ఆర్డర్స్ తెప్పించింది, టెలెక్స్ చేయించింది. చేస్తే 2:30 దగ్గర నుంచి మొదలెడితే సాయంత్రం 6:30 వరకు చేసి మా టికెట్లు ఓకే చేసి రెడీ చేయించింది. ఏ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఏ భారతీయుడు తన దగ్గరికి వచ్చినటువంటి వాడికి ఎంతసేపు ఆ రకంగా పనిచేసి పెడతాడో అడుగుతున్నా చెప్పండి. చేసి అప్పుడు ఆవిడ అన్నది, టికెట్స్ ఇవాళ నేను
రాసి ఇచ్చేదాన్నే కానీ మీరు బుక్ చేసుకున్న టికెట్స్కి there is validity for 2 months. లేకపోతే
ఆ టికెట్లు కూడా రాసిచ్చేదాన్ని అని చెప్పింది. ఏమిటి చెబుతారు? అది తపస్సు కాక. తపస్సు అంటే సంస్కృతంలోనే చేయాలి, ఏమిటి
పొట్ట పొట్ట కట్టుకునే చేయలే. ఎలక్షన్ నుంచునేవాడంటే మీ అందరి గోడలు పాడు చేయాలన్నట్టు. గెలిచిన తర్వాత గోడలు సున్నం కొట్టిస్తారా గాడిద కొడుకున్నాం?
వాళ్ళు పరిపాలిస్తారని చెప్తే మనం నమ్మటం. తేరగా మీ గోడల మీద మీ గోడల మీద నా ఫోటో వేయండి అని ముష్టి కూడా కొడుకులు అడుక్కుని రాసేటువంటి వాళ్ళు. గెలిచిన తర్వాత ఏరా గాడిద కొడక సున్నం వేయిస్తావా అని అడిగేటువంటి కలేజా మన దగ్గర లేకపోతే అలాగే ఉంటుంది. అంటే విషయం కనుక తపస్సు అంటే అది. అక్కడ ప్రతి వాళ్ళ దగ్గర కూడా ఆ తపస్సు అభ్యాసం చేయండి. జీవితంలో చేయవలసింది తప్ప అభ్యాసం తపస్సు అడవుల్లో చేసి, అక్కడ చేసి, సినిమాల్లో చేసి, స్టూడియోల్లో కూర్చొని అలాగా వాన మీద గురిసేస్తున్నట్లు, అలాగా ఆకులన్నీ మీద పడిపోతున్నట్లు, సుడిగాలు ఎగురుతున్నట్లు ఎందుకు వచ్చింది దిక్కుమాలిన తపస్సు? కనుక కాయ ఇంద్రియ సిద్ధి, కాయసిద్ధి ఇంద్రియ సిద్ధి కూడా అంతే అన్నాడు. రాత్రి తెల్లవారులో కూర్చుని పని పూర్తి చేయాలట. టైపు కొట్టి టప్ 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 అని కొడుతూనే ఉంటాడు తెల్ల అయిపోయిందాక. వాడి కళ్ళు, వాడి మనస్సు, వాడి చేతులు తపస్సుకు అభ్యసించినటువంటివి అంతే, ఇంకేం లేదు. No, you can never stand before him. అది వచ్చింది కాదు. రెసిస్టెన్స్ అలా డెవలప్ అవుతుంది. అది ఇక్కడ వీడు చెబుతుంది, మనకు పాయింట్అవుట్ చేస్తుంది. అంటే తపస్సు వల్ల ఇది వస్తుంది నాయన, వెరీ గ్రేట్ ప్రివిలేజ్. ఇప్పుడు రోజు కొంచెం కొంచెం కలిపి వెయిట్ ఎత్తుతున్నటువంటి వాడు 30 ఏళ్ళ అయ్యేటప్పటికి సర్కస్లోకి వచ్చి వాడు ఒక బ్రహ్మాండమైన వెయిట్ ఎత్తుతాడు. ఊళ్ళో కానీ దేశంలో కానీ ఛాలెంజ్ చేస్తే ఎవళ్ళన్నా వెళ్ళి నలుగురు ఐదుగురు కలిసి ఎత్తగలరా? అది ఎక్కడ ఒక రోజున వచ్చింది కాదు అది. అది తపస్సు అంటే. మొదటి రోజున మనం ఎత్తినట్టే ఎత్తాడు, ఇది ఎత్తి ఉంటాడు మనలాగే. రెండో రోజున ఇంకాస్త బరువు అయింది ఎత్తాడు, మూడో రోజున ఇంకాస్త బరువు అయింది ఎత్తాడు. ఇట్లా ఎత్తుతూ వస్తున్నాడు, ఇంకాస్త ఎత్తుతాడు. 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు మనం వెళ్ళేటప్పటికి వాడు గంగాళం అంతా ఇనపగుండు పక్కన చెవులు పెట్టించి ఇది ఎత్తే. ఆ సామర్థ్యం ఎందువలన వచ్చింది చెప్పగలరా అంటే క్రమక్రమాగతమైనటువంటి అభ్యాస శిక్షణమునందు శరీరంలో ఉన్నటువంటి ధాతువులకి వస్తుంది ఆ మార్పు, మనస్సుకి వస్తుంది, ఇంద్రియాలకి వస్తుంది. అది చెబుతున్నాడు ఈయన. ఇప్పుడు వాడు ఆ తీగ మీద సైకిల్ తొక్కుతాడు, తొక్కగలడా? తొక్కగలడు. ఏం చేతంటే క్రమక్రమాగతమైనటువంటి పద్ధతిలో వాడు తొక్కుతున్నాడు. తీగ మీద నడుస్తాడు, పరిగెడుతూ మొగ్గేసి తీగ మీద నుంచుంటాడు వాడు. ఎందుకు నుంచుంటాడంటే అంతే, వాడు రోజు వాటిది కాదు అది. అంటే వాడికి వాడి కాలికి, కాలి కింద ఉన్న తీగకి కావలసిన చుట్టరికం అన్నాళ్ళ నుంచి పెంచుకున్నాడు. అది తెలియాలి.
సర్కస్లో మనం చూడలేం అప్పుడప్పుడు అట్లాంటివే. సర్కస్లో చూసేవన్నీ భౌతికమేనా? ఈ వైర్ వర్క్ ఇవన్నీ భౌతికం కాదే, మానసిక తపస్సు కూడా ఉంది. తీగ మీద ఎగిరి మొగ్గేసి తీగ మీద ఉంచున్నాడంటే శారీరకమైన శ్రమ కాదు కాదే. కనుక శారీరకము, మానసికము, వాచికము ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ మూడు విధాలైన తపస్సు దాని గురించి చెప్పాడు. చెప్పి దానివల్ల ఇది లాభం వస్తుంది ఆయన. కాయేంద్రియ సిద్ధి అశుద్ధి క్షయాత్ అంటే క్రమంగా ఇందులో ఉన్నటువంటి అపరిశుద్ధి క్షీణించుకొని పోతుంది.